Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి కోడిగుడ్డు ఉల్లికారం అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే నేను ఎగ్స్ ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టిన పక్కన అయితే పెట్టుకున్నాను. ఉల్లిపాయలు అయితే మూడు తీసుకున్నాను, మూడు టమాటాలు అయితే తీసుకున్నాను, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని మనం ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఆ పేస్ట్ అయితే పక్కన పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పెనం అయితే పెట్టుకున్నాను. ప్యాన్ వేడెక్కిందండి. ఆయిల్ అయితే వేస్తున్నాను. కూరకు సరిపడగైతే ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే ఆవాలు వేసుకున్నాను, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేసాను. చూడండి, పేస్ట్ అయితే మనం బాగా వేయించుకోవాలి. ఇదైతే ఆయిల్ సెపరేట్ అయ్యేదాకా అయితే మనం వేయించుకోవాలి బాగా. ఇది వేగుతూ ఉండగానే మధ్యలో అయితే మనం కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేస్తున్నానండి. మనకు సాంబార్లోకి కానీ పప్పుచారులోకి కానీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. బాగా ఫ్రై అయ్యిందండి. చూడండి, ఆయిల్ అయితే ఎలా సెపరేట్ అయ్యిందో. ఇలాగైతే సెపరేట్ అయ్యేదాకా మనం బాగా వేయించుకోవాలి. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. ఒక మూడు ఎండుమిర్చి అయితే వేస్తున్నానండి. ఇవి కూడా వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే ఉడకబెట్టుకున్న గుడ్లు అయితే వేసేస్తున్నాను. ఇవి కూడా వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలి. మూత అయితే పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. ఐదు నిమిషాల తర్వాత అయితే మూత తీస్తున్నాను. చూడండి, ఇలాగైతే ఫ్రై అయినాయి కదా. ఇప్పుడైతే కారం వేస్తున్నానండి. మనం నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసి మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడైతే మనకి ఎంత అయితే కావాలో కారం అంత అయితే వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ ఉన్నర అయితే వేసుకుంటున్నాను. కారం కూడా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోద్ది. ఐదే ఐదు నిమిషాల్లో అయిపోద్ది. మూత అయితే పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.